రావణాసురుడు.
మహాశివభక్తుడు శివుని కోసం ఒకసారి ఘోర తపస్సు చేస్తాడు. కానీ శివుడు ప్రత్యక్షం కాడు. రావణాసురుడు ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేస్తాడు. కానీ శివుడు ప్రత్యక్షం కాకపోయేసరికి రావణాసురునికి కోపం వచ్చి తనకున్న 10 తలలు ఒక్కొక్కటిగా నరుకుతూ ఉంటాడు. చివరి తల నరికే సమయానికి పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. రావణాసుర, నీకు ఏం కోరిక కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు నీవు నా లంకలో శివలింగ రూపంలో ఉండాలని రావణాసురుడు కోరుకుంటాడు. పరమేశ్వరుడు అది కుదరదు, కానీ నేను నీకొక శివలింగాన్ని ఇస్తా, అది ఎక్కడ ఉంటుందో అక్కడ ఆనందము సంతోషము కలిగి ఉంటాయి అని రావణాసురుడికి చెప్తాడు. శివునికి రావణాసురుడు ఇలా చెప్తాడు, మీరు నాకిచ్చిన శివలింగం ఈ రోజు నుంచి వైద్య నాదేశ్వర శివలింగంగా ప్రసిద్ధికెక్కుతుంది. నా బాధలన్నీ మీరు పోగొట్టారు కాబట్టి దీనికి ఈ పేరు కలిగి ఉంటుంది అని రావణాసురుడు చెప్పి తన లంకకు తిరిగి బయలుదేరుతాడు. మార్గమధ్యంలో సంధ్యా సమయం అవుతుంది. సూర్య నమస్కారానికి చేయడానికి రావణాసురుడు ఆ లింగాన్ని చేతిలో పట్టుకొని అటు ఇటు చూస్తూ ఉంటాడు. గణపతి చిన్నపిల్లాని వేషంలో ఆవులు మేపుకుంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. రావణాసురుడు గణపతిని ఆ చిన్న పిల్లాడిని చూసి ఆ శివలింగాన్ని అతనికిచ్చి, దీన్ని పట్టుకో, నేను స్నానం చేసి తిరిగి వచ్చేంతసేపు దీన్ని పట్టుకొని ఉండుమని అడుగుతాడు. దానికి ఆ పిల్లవాడు సరే అంటాడు. రావణాసురుడు స్నానం చేసి సంధ్యా వందనం పూర్తి చేసుకొని తిరిగి వచ్చేసరికి ఆ పిల్లవాడు తన చేతిలో ఉన్న శివలింగం కింద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రావణాసురుడు అది చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ శివలింగం ఎలా అయినా భూమి నుంచి పైకి తీసుకువెళ్ళి తన లంకా నగరానికి తీసుకువెళ్ళాలనుకుంటాడు. కానీ అది జరగదు. శివలింగం ఎంత ప్రయత్నించినా భూమి నుంచి పైకి రాదు. రావణాసురుడు ప్రయత్నిస్తున్నప్పుడల్లా శివలింగం దాని పరిమాణం పెరుగుతూ ఉంటుంది. ఇక చేసేదేమీ లేక రావణాసురుడు ఆ శివలింగాన్ని అక్కడే వదిలి వెళ్ళి లంకకు వెళ్ళిపోతాడు. ఆ శివలింగమే వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధికెక్కింది.